మంచిర్యాల జిల్లా చెన్నూరులో బీజేపీ నేత మధుకర్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. వేమన్పల్లి మండల అధ్యక్షుడిగా పనిచేసిన మధుకర్ నీల్వాయి గ్రామ శివార్లలోని అటవీ ప్రాంతంలో చెట్టుకు ఉరివేసుకున్నారు. కాంగ్రెస్ నాయకులు వేధింపుల కారణంగానే ఈ చర్యకు పాల్పడ్డానని బీజేపీ నాయకులు ఆరోపించారు. మధుకర్ మృతికి కారణమైన కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసు ఉన్నతాధికారులు స్పందించి 13 మంది కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు చేయడంతో వివాదం సద్దుమణిగింది. అనంతరం మృతదేహాన్ని చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నిన్న భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల అధ్యక్షుడు మధుకర్ గారి ఆత్మహత్య భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా కలిచివేసింది. నిజంగా యువకుడు కష్టపడుతూ మోడీ గారి నాయకత్వంలో ఈ భారతదేశానికి భారతీయ జనతా పార్టీ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను వేమనపల్లి మండలంలో గ్రామ గ్రామానికి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి యువ నాయకుడు ఆత్మహత్య చేసుకోవడం అనేటటువంటిది దురదృష్టకరం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మంచిర్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ తరపున మేమందరం కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాం.